కర్నూలు మాజీ ఎంపీ T.G వెంకటేష్ గారు పుట్టినరోజు సందర్భంగా తన ప్రాంతంలో మే పదహారున పెళ్లిళ్లు చేసుకునే జంటలకు ఎనభై వేలు నగదు, పట్టు వస్త్రాలు, బంగారు తాళిబొట్టు ఇస్తానని తెలిపారు. కులమతాలకు అతీతంగా తన పుట్టినరోజు పురస్కరించుకుని గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ అవకాశాన్ని పేద పెళ్లి జంటలు సద్వినియోగం చేసుకోవాలని కోరడమైనది.
పదహారు మే నా పుట్టినరోజు. పుట్టినరోజు పురస్కరించుకొని గత ముప్పై సంవత్సరాలుగా అన్ని మతాలు, అన్ని కులాల వారికి పాల్గొన్న ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి ఈ ప్రాంతంలో పారితోషికం ఇవ్వటం జరుగుతూ వస్తున్నది ఆనవాయితీగా. ఇప్పుడు కూడా ఈ పదహారు మే పెళ్లి చేసుకునే దంపతులకు సుమారు ఎనభై వేల రూపాయలు వారికి క్యాష్ రూపేణా, మరి పట్టు వస్త్రములు, బంగారు తాలిబొట్టు ఇవంతా ఇవ్వటం జరుగుతుంది. సో మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నా, ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ కావాలనుకున్న వాళ్ళు.